హాయ్ అండి, ఈరోజు అయితే పోట్లీ బటన్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందామండి. సో ఇలా మనము అన్ని సైజు థర్మకోల్ బాల్స్ అనేవి ఉంటాయి కదండి, ఇవన్నీ ఇవైతే జనరల్ స్టోర్లో మనకి దొరుకుతాయి. సో మనకి ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే లెంత్ అండ్ విడ్త్ అయితే వన్ ఇంచ్ ఉండాలి. సో ఈ వన్ ఇంచ్ క్లాత్లో అన్ని బాల్స్ థర్మకోల్ బాల్స్ అయితే సేమ్ సైజులో చూసుకోవాలండి. సో సేమ్ సైజ్ బాల్స్ అయితే తీసుకొని ఇలా క్లాత్ ఆపోజిట్ సైడ్ అయితే ఇలా థర్మకోల్ బాల్ అందులో పెట్టి దారంతో అయితే ఒక నాలుగైదు చుట్లు చుట్టుకొని ముడి వేసుకుంటే మనకి పోట్లి బటన్స్ అనేవి రెడీ అయిపోతాయి. సో మనకు డిజైన్కి తగ్గట్టుగా ఎన్ని బాల్స్ కావాలో అన్ని పోట్లి బటన్స్ అయితే రెడీ చేసేసుకుంటే మనకి చాలా ఈజీగా అయితే వర్క్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు అయితే అన్ని బ్లౌజులకి కానీ డిజైన్స్కి కానీ ఇలా పోట్లి బటన్స్ అయితే పెట్టేసుకుంటున్నాం కదా. సో మీరు కూడా అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. సేమ్ సైజు థర్మకోల్ బాల్స్తో పోట్లి బటన్స్ రెడీ చేసుకు.